టండి అంటే ఇన్ జనరల్గా సినిమా ఇండస్ట్రీ అంటే ఒక నాషను బయట పబ్లిక్లో సొసైటీలో అదేంటంటే అంటే విమెన్ ఆర్ వాడికాల్ యూజ్డ్ లేకపోతే విమెన్కి ఎక్స్ప్లైట్ చేయడానికి ట్రై చేస్తారు ఏ ఇండస్ట్రీలో లేదండి అది సో యు నో పీపుల్ టాక్ అబౌట్ ఫిల్మ్ ఇండస్ట్రీ సో మచ్ బికాస్ యు నో వి ఆర్ ఆల్వేస్ ఇన్ ద లైమ్ లైట్ సో దాట్ ఈస్ దేర్ ఎవ్రీవేర్ ఇన్ ద వర్ల్డ్ సో యు నో అండ్ ఇట్ ఆల్సో డిపెండ్స్ ఆన్ యునో ఉన్నారు అలాంటి యూనో ఇప్పుడు షార్క్స్ లేని వాటర్లో ఉండదు కదా సో ఆల్ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఆర్ దేర్ బట్ మనం మన లైఫ్ ఎలా డీల్ చేస్తామో అన్నది ఇంపార్టెంట్ సో యు నో దేవర్ నో అండి నోబడి లేదు ఐ ఆల్వేస్ హ్యాడ్ నైస్ పీపుల్ హుమ్ విత్ హూ ఐ వర్క్ అండ్ ఎవరన్నా కానీ అలాంటి యునో వైబ్స్ ఇచ్చినా కానీ ఇట్ యునో ఇట్ నెవర్ క్రాస్డ్ యునో నా నా లైన్లోకి రాలేదు